నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకు నమస్తే అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు కొత్త కొత్త కళలు కూడా అంటే పాత కళలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్ కొన్ని కొన్ని మోటోస్ అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు అయితే వాటికి మన గ్రహాలు మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు కానీ ఓవరాల్ గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము అంటే మనకి ఆ నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము కొంతమందికి సొంత ఇల్లు కళలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి పన్నెండు రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు వస్త్రాలు ఇంకా ఒకటేంటి లాటరీలు ధనప్రాప్తులు ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు మేం కూడా మిగతా రాసుల వాళ్ళకి మేం కూడా అన్ని రాసుల వాళ్ళకి ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి ఏంటి తెలుసా మేము ఈ కోటీశ్వరులని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు రెండు వేల ఇరవై ఐదులో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ పన్నెండు రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని పీడ గ్రహాలని కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందనమాట కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయి అనమాట ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుంది అనమాట అయితే ఈ నీడ గ్రహాలు ఆ లేదంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకం చెప్పొచ్చు మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం అమోఘం అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెళుతున్నాడు అనమాట అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు ఈ ఇదే సమయంలో కేతువు కన్య రాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది ఈ కేతు సంచారము పన్నెండు రాశుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాశులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధన ప్రాప్తితో పాటు వస్తు వాహనాలు తర్వాత బంగారాలు సొంత ఇల్లు ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారనమాట అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే తదుపరి రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశిలో కేతు సంచారం వల్ల వీరికి సానుకూలమైన ఫలితాలు పొందడంతో పాటు వ్యాపారాలు చేసేవాళ్ళు గాని ఆ వాణిజ్య పరంగా కాని పారిశ్రామిక పరంగా కానీ వీరికి మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది వ్యాపార విస్తరణకు గాని భాగస్వామ్య వ్యాపారానికి కానీ వీరు రాహు కేతువులు వీరికి మంచి అనుకూలమైన సమయాన్ని ఇస్తున్నారు దాంతో పాటుగా ఆకస్మిక ధన ప్రాప్తి వాహన ప్రాప్తి తర్వాత సొంత ఇల్లు కొనుక్కునే అవకాశము ఈ రాశి వారికి కనపడుతోంది ఆర్థికంగా ఉన్నతమైన స్థానానికి వెళ్లే అవకాశం కూడా ఈ రాహు కేతువులు ఈ రాశి వారికి అనుగ్రహించారు కొత్త వాహనాలు కొనుక్కుంటారు ఆస్తులను కొనుగోలు చేసుకుంటారు తర్వాత అవివాహితులకు వివాహాలు అయ్యే అవకాశము సంతానపరంగా సంతాన చూసుకున్నట్టయితే విశేషమైన కీర్తి ప్రతిష్టలు సంతాన పరంగా ఉంటాయి సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా సంతాన యోగం అయ్యే అవకాశం కనబడుతోంది తర్వాత శుభకార్యాల్లో పాల్గొంటారు మీ ఇంట శుభకార్యాలు జరిపించుకుంటారు దానితో పాటుగా బంధుమిత్రుల కలయికతో కొత్త బంధువుల రాకతో చాలా హాయిగా సంతోషంగా ఉంటుంది ఈ కేతువు ఈ రాశి వారికి ఇచ్చిన వరాల జల్లు ఇది ఆనందాలకి ప్రతీక ఈ రాశి వారికి గతంలో పడ్డ కష్టాలన్నీ కూడా తీరిపోయి చాలా సుఖ సంతోషాలతో ఈ కేతు యొక్క అనుగ్రహంతో వీరు ఉండబోతున్నారు కాబట్టి వారు వరాల జల్లు కురిపించినప్పుడు దానికి ప్రత్యేకంగా మనం కూడా వారి యొక్క ప్రీతి కోసం మంచి పనులు చేయాలి కదా అది ఏమిటి అంటే ఆ రాహుకేతుల యొక్క ఆలయం దర్శనం చేసి అంటే నవగ్రహ ఆలయాలు దర్శనం చేస్తూ వారి ప్రీతి కోసము జపాలు దానాలు హోమాలు ఇలాంటివి చేసుకున్నట్టయితే కనుక ఇంకా వారి యొక్క విశేషమైన కరుణను పొందే అవకాశము ఈ రాశి వారికి కలుగుతుంది కాబట్టి వారి యొక్క ప్రీతి కోసం మనం ఇవన్నీ చేద్దాము మరింత అనుగ్రహాన్ని వారి నుంచి మనం పొందుదాము ఇది ఈ రాశి వారికి చెప్పదగిన విశేషమైన ఆనందమైన సంతోషకరమైన ఫలితాలు నమస్తే నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాము ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు కొత్త కొత్త కళలు ఉంటాయి కొన్ని కళలు తీరని కళలు గాను కొన్ని కళలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి అందులో పెద్దగా కళలు ఏంటంటే సొంత ఇంటి కళలు అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఏ సంవత్సరంలో వస్తుందా ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట అయితే మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను అంటే ఈ కలల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు అంటే సొంత ఇల్లు అనేటప్పటికి చాలా మందికి మధ్య తరగతి వాళ్ళు గాని అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు గాని డబ్బులు కూడబెట్టుకుని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంత కళను నెరవేర్చడానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి ఆ గ్రహాలు ఏమిటి ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం కర్కాటక రాశి వారికి జనవరి నుంచి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ఈ నాలుగు నెలల్లోనూ మీకు అయ్యే అవకాశం కనపడుతోంది అంటే ఈ నాలుగు నెలల్లో కర్కాటక రాశి వారికి కూడా సొంత ఇల్లు కళ నెరవేరబోతోంది దానికి తగ్గ ఆ ప్రణాళికలు కానీ యోచన కానీ దాని తక్క ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలంటే కనుక కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ సంవత్సరంలో మీ యొక్క కళను నెరవేర్చుకోండి